దేవుని బిడ్డలారా, ఈ రీతిగా మిమ్మల్ని కలుసుకోవటము, ప్రభువు వారి యొక్క నామాన్ని ఘనపరచటము మరి చాలా సంతోషము. ఎందుకు అంటే మరి తల్లి గర్భమందు అసలుకి ఉనికిలో లేని మానవుణ్ణి మన యొక్క జన్మకు కారణభూతుడు, సృష్టికి ఆదియు అంతము అయి ఉన్న సర్వశక్తి కలిగిన నామమును మరి ఉచ్చరించడానికి కూడా అర్హత లేనప్పటికీ, అనర్హులమి అయినప్పటికీ ఆయన యొక్క ప్రేమ సంకల్పము, ఆయన యొక్క వాత్సల్యత ఈ రీతిగా కలుసుకోవటం చాలా ఆయన యొక్క కృప అని చెప్పుకోవచ్చు. ఈరోజు ప్రభునందు దేవుణ్ణి బిడ్డలారా, మరి నా భారతదేశ ప్రజలారా, సమస్త విధమైన మనుషులు మానవులు, సమస్త విధమైన మానవులని అనేక రకాలుగా దారి తప్పించటము, అనేక రకాలైన పరిస్థితులని మరి కల్పించటము, మనుషుల్లో విషబీజాలు నాటటము మనం చూస్తున్నాం. ఇది ఎవరయ్యా అంటే ఇక సందేహం ఏమీ లేదు. మరి రాధా మనోహర దాసు, బోకర లలిత కుమారు, కరుణాకర సుగుణ, ఇంకా కొందరు ఉన్నారు. వీరు తాను చెడిన కోతి వనమెల్లా చెరిపివేసిందని వీరు నా భారతదేశ ప్రజలందరినీ కూడా మోసం చేస్తూ ఉన్నారు, మోసం చేస్తూ ఉన్నారు. ఎందుకు, ఎలా అంటే వీరు అబద్ధమును నమ్మునట్లుగాను సత్యమును లో నుండి తొలగిపోయినట్లుగాను వీరు భారతదేశ ప్రజలని ఏం చేస్తున్నారయ్యా అంటే వీరు ఎటు బుద్ధిహీనులుగాను చెడిపోయి ఉన్నారు. కానీ సత్య సంబంధులుగా ఉన్నవారు వీరి మాటలకి లొంగిపోరు, వీరి యొక్క ప్రలోభాలకి మరి లోనుగారు. కానీ కొందరు ఉన్నారు మిడిమిడి జ్ఞానముతో దేవుని యొక్క మాటలను మరి దేవుని మీద ఆధారపడకుండా, భగవంతుణ్ణి మీద ఆనుకోకుండా. విశ్వాసములో రెండు రకాలు కలిగిన విశ్వాసాలు ఉన్నాయి. ఒకటి సడలని విశ్వాసం. ఈ సడలని విశ్వాసములో ఉన్న వ్యక్తులు ఎవరైనా కానీ ఎన్ని పరిస్థితులు ఎదురైనా, మరి అనుకోని యొక్క కీడులు వారి మీదకి వచ్చినా, ఆఖరికి ప్రాణం పోయేంత శోధనలు కీడులు వచ్చినప్పటికీ వారు క్రీస్తు పాదాల నుండి, క్రీస్తు యొక్క కౌగిలి నుండి, ఆయన యొక్క హస్తముల నుండి విడిచిపెట్టి పోవటము అసంభవము. వీరు ఎవరయ్యా అంటే వీరి యొక్క హృదయములో క్రీస్తుకి బలిపీఠము కట్టిన వారు. మరి ఇంకొక విశ్వాసం ఉంది. వీరు ఏ కోణానికి చెందిన వారు అంటే ఈ బోకరి లలిత్ కుమారు, రాధా మనోహర్ దాసు, మరి ఇంకను కరుణాకరు సుగుణ, ఈ నా భారతదేశ ప్రజలను ఎలాగైతే అసత్య మనుషులుగా మరి తను చెడిన కోతి వనమెల్లా చెరిపివేసినట్లుగా వీరి వెతు అజ్ఞానమనే అంధకారమనే చీకటిలో ఉన్నారు. వీరు చెడిపోయినది గాక ఎంతో మందిని మోసం చేస్తూ మోసకరమైన దేవుని పేరుత మరి నా భారతదేశ ప్రజల దగ్గర మరి అనేక రకాలుగా మరి దోసుకుంటూ, దోసుకున్న దాన్ని దాచుకుంటూ ఉన్నారు. అయితే వీరి యొక్క బాధ్యత కూడా ఒక దేవుని యొక్క దాసునిగా, దేవుని సేవకునిగా నా మీద ఉంది. ఎందుకంటే పాపము గర్భము ధరించిద్దని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ సాక్ష్యం ఇచ్చింది. పాపమును నుండి విడుదల పొందటానికే భగవంతుడే ఈ భూలోకానికి రావటం జరిగింది. ప్రభునందు దేవుని బిడ్డలారా, గమనించండి, ఈరోజు పరిస్థితులు ఎలాగా ఉన్నాయి, ఏం జరుగుతుంది అని చూస్తే మానవుని యొక్క కర్మబలం, వాని యొక్క పాపము రహస్యమందు చేయని, బహిరంగంగా చేయని, ఎవరికి తెలియకుండా రహస్యమందు చేసినవైనా సరే ఒకరోజు ఆ యొక్క పాపము గర్భం ధరించిద్దట. వాని పాపము వానిని పట్టుకును అని లేఖనము, పరిశుద్ధ గ్రంథమైన లేఖనము సాక్ష్యమిస్తుంది. ఈరోజు ఈ కరుణాకర సుగుణ అయినా సరే, రాధా మనోహర్ దాస్ అయినా సరే, ఇంకా బోకర లలిత్ కుమార్ అయినా సరే, ఇంకా ఎంతో మంది ఉన్నారు. అజ్ఞానం అనే అంధకారం అనే చీకటిలో కొట్టు మిట్టాడిపోతున్న నా యొక్క భారతదేశ ప్రజలారా, ఒకరోజు మీరు ఎవరి మీద తిరుగుబడుతున్నారో, ఏ మహనీయుడి మీద, ఏ మహానుభావుడి మీద మీరు తిరగబడుతున్నారో తెలుసా? సృష్టికర్త, మీ జన్మకి కారణమైన భగవంతుడి మీద తిరుగుబడుతున్నారు, తిరుగుబాటు చేస్తున్నారు. మీరు ఎరగకనే, మీరు తెలియకనే మీ పాపముల నుండి మిమ్మల్ని రక్షించటానికి వచ్చిన భగవంతుని మీద తిరుగుబాటు చేస్తూ ఉన్నారు. మీ జన్మకి కారణమైన భగవంతుని మీద మీరు తిరగబడుతున్నారు, దూషిస్తున్నారు, రకరకాలైన మాటల చేత భగవంతుణ్ణి కష్టపెడుతూ ఉన్నారు. అయినా మీ జన్మకి కారణమైన వాడు నేను ప్రకటిస్తున్న ప్రభువైన యేసుక్రీస్తు వారిని, సృష్టికర్త మీద తిరగబడుతున్నారు. మరి ఒక రోజున ఆయన ఎదుటికెళ్ళి నిలబడే అవకాశం ఉంది. భూమి మీద ఉన్న మానవుడు ఒక రెండు స్థలాలకు వెళతాడు. ఒకటి పాతాళము, మరి మరొకటి మోక్షము, పరలోక రాజ్యము. పరలోక రాజ్యము చేరాలి అంటే పాపములు కడిగేసుకోవాలి. ఇందు నిమిత్తమే మరి శుక్ల యజుర్వేద సంహితలోను మరి ఇంకను భగవంతుడు శుక్ల యజుర్వేద సంహిత 253వ పేజీలో 17వ వచనములో ఇలాగ రాయబడి ఉంది. పూర్వము అగ్ని ఉండెను, అగ్ని పశువై ఉండెను, దేవతలు ఆ పశువుని యజ్ఞము చేశారట. యజ్ఞము చేసి ఏం చేశారు? ఎందుకు చేశారు యజ్ఞము అంటే, మనందరి పాపముల నిమిత్తము భగవంతుడు యజ్ఞముగా బలిగా అర్పింపబడ్డాడట.
ఆయన కూడా మానవ జాతి కోసమును మనుషులందరి కోసమును భగవంతుడు పరిశుద్ధాత్మ దేవుడు ఆయన ఆత్మయి ఉండి ఆయనను ఆరాధించువాడు ఆత్మతో సత్యముతో ఆరాధించాల్సిన అవసరత ఎంతైనా ఉన్నది. ఆయన ఆత్మస్వరూపిగా ఉండి తన పిల్లలుగా మానవ సృష్టి ఆయన చేతులతో చేయబడింది కనుక మనందరి నిమిత్తము ఆ మహోన్నతుడే మన కోసము బలమైన యాగాన్ని చేయటం జరిగింది. ఏంటయ్యా యాగం అంటే యజ్ఞం. ఈ బలి చేయటానికి, ఈ యొక్క బలి పశువుగా మార్చబడటానికి ఎవరికి అర్హత లేదు. ఎవరు కూడా అంత సాహసము చేయటము అసంభవము. ఎందుకనగా ఎవరైతే మరణ శాసనము రాశారో ఆ యొక్క మరణ శాసనం రాసిన వ్యక్తి మరణం కావాలి అని మరి పరిశుద్ధ గ్రంథమైన హెబ్రీ పత్రిక 9వ అధ్యాయము మరి 16వ వచనములో మరణ శాసనము రాసిన వాడు మరణం కావాలి. మరి మరణ శాసనం రాసిన వాడు మరణం అయ్యాడా? బ్రహ్మంగారు తాతయ్య అన్నాడు. కానీ హైందవ విశ్వాస ప్రకారముగా బ్రహ్మంగారు ఇంకను జీవిస్తున్నాడు అని హైందవులు నమ్మకము. ఆయన సజీవంగా సమాధి చేయబడ్డాడు, అంటే బ్రతికి ఉన్నాడు అనేది నమ్ముతున్నావు. మరి మరణ శాసనం రాసిన వ్యక్తి మరణం కావాలి, అలాగనే తిరిగి మూడో రోజున లేపబడాలి. అలాగ లేపబడిన వాడు నేను ప్రకటిస్తున్న ప్రభువైన యేసు క్రీస్తు వారని మీకు ఖండాపదంగా నేను తెలియజేస్తున్నాను. వాని పాపములను వారిని పట్టుకుంటాయి. సంఖ్యాకాండము 32:23 వచన ప్రకారముగా వారి పాపములు వారిని పట్టుకును. మరి దురాశ గర్భము ధరించి పాపము పరిపక్వంగా మరణము గనిద్దట. మరణం గంటుది అంటే ఒక స్త్రీ ఎలాగైతే గర్భము ధరిస్తుందో ఒకని పాపము అలాగా గర్భం ధరిస్తుందట. ఈరోజు పాపముల నుండి విడిపించాలని ఆ మహోన్నతుడు, ఆ సర్వోన్నతుడు అందరి నిమిత్తము మానవుని మనిషిగా, మనిషి కుమారుడిగా ఈ భూలోకమునకు వచ్చాడు. ఏమండి, యేసు ప్రభు వారు లోక రక్షకుడని ఎలాగ నేను మీకు తెలియజేస్తున్నానంటే, యేసు అనే నామములో ఏ పాపము లేదు. యేసు అనే నామములో మచ్చ, ముడత, డాగు, కలంకము లేనివాడు పవిత్రుడు నా యేసు. నా యేసు నామములో పాపము లేదు. ఆయన యందు ఎందు వెతికినా మనకి కనపడనిది ఏంటయ్యా అంటే పాపము. అందుకే ఆయన కన్యక గర్భమున జన్మించాడట.
అని పరిశుద్ధ గ్రంథము సాక్ష్యం ఇస్తుంది. మత్తయి సువార్త మొదటి అధ్యాయము 21వ వచనములో పరిశుద్ధాత్మ ద్వారాగా గర్భము ధరించి కన్యకైన మరియ ఆమె యొక్క గర్భములో నుండి ఆయన ఉత్పన్నమైన వాడు, ఆయన జన్మించాడు. ఎందుకు? తన ప్రజలని పాపముల నుండి విడిపించాలి, రక్షించాలి. అందుకే ఆయన తన ప్రజల నిమిత్తము ఆయన రక్షించటానికి మనిషి కుమారుడిగా ఈ లోకానికి వచ్చాడు. మీకు తెలియకనే మీరు ఎవరి మీద తిరగబడుతున్నారు, మీరు వెరగకనే ఎవరిని దూషిస్తున్నారు తెలుసా? ప్రియా నా భారతదేశ ప్రజలారా, మీ సృష్టికి ఆధారమైన వారు, మీ సృష్టికి ఆధారమైన వ్యక్తి, అసలుకి పిండముగా మిమ్మల్ని చూసిన వాడు, ఆయన చేతులు మిమ్మల్ని సృష్టించినప్పుడు ఆయన మీకు ప్రాణమును బలవంతుడా, శక్తిమంతుడు. ఆయన బలవంతుడు, శక్తిమంతుడు. లోక పాపములను మోసుకొని పోవటానికి ఆఖరికి తన పిల్లలు రక్త మాంసములు కలిగిన వారిగా ఉండగా వారందరి నిమిత్తము ఆయనే రక్త మాంసములుగా శరీరము ధరించి మనిషి కుమారుడిగా అవతారం ఎత్తి మానవుల యొక్క జన్మ కర్మ పాప దోషముల నిమిత్తము ఆయనే బలిగా మార్చబడ్డాడు. ఆయన ఎవరో కాదు, మన పాపముల నుండి మనల్ని విడిపించటానికి కన్యక గర్భమున జన్మించాడు పరిశుద్ధాత్మతో. ఆయనే ప్రభువుని యేసు క్రీస్తు వారిని మరి శుక్ల యజుర్వేద సంహిత సాక్ష్యమిస్తుంది, పరిశుద్ధ గ్రంథమైన బైబిలు సాక్ష్యమిస్తుంది. ఏంటయ్యా అంటే యేసు పరిశుద్ధుడు, యేసు లోక పాపములను పరిహరించి అందరి దోషములు నుండి విడుదల ప్రసాదించిన వాడు, అందరి దోషములు ఆయన మోసి సీపించిన వాడు, అందరి కొరకు ఆయనే బలిగా మార్చబడ్డాడు. బలైన వాడు అలాగనే ఉన్నాడా అంటే అలాగ లేడు. మరణ శాసనము రాశాడు. ఆ మరణ శాసనము రాసిన ఆ ప్రకారముగానే తిరిగి మరలా మూడో దినాన మరలా మృత్యుంజయుడై పునరుద్ధానము చెందాడు. చెప్పిన ప్రకారముగా అలాగ చెప్పిన వాడు, అలాగ లేచిన వాడు ఈ భూగోళములో ఎవరైనా ఉన్నారు అంటే మరి ప్రభువైన యేసు క్రీస్తు వారని మీకు నేను తెలియజేస్తూ, మరి ఈ యొక్క కౌంటరు ఎవరికై అంటే రాధా మనోహర్ దాసుకుని, బోకర్ లలిత కుమారికిని, మరి ఇక సందేహం ఏముంది, కరుణాకర్ సుగుణాకిని, ఇంకా చాలా మంది ఉన్నారు నా భారతదేశ ప్రజలు. వారందరికీ వారి యొక్క హృదయాలు మనోనేత్రాలు ప్రభువారే వెలిగించునుగాక.